మన ప్రాంతం మన వార్తలు మీ LASHKAR SCB NEWSలో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఖాయం కావడంతో కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయం వద్ద సంబరాలు అంబరాన్నంటాయి. స్వీట్లు పంచుకుని టపాసులు కాలుస్తూ సంబరాల్లో మునిగి తేలారు. కంటోన్మెంట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంబరాలు LASHKAR SCB NEWSలో. Secunderabad cantonment కు సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయంలో సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలవడంతో కార్యాలయం వద్ద సంబరాలు చేశారు.
और अशरफ भाई मुबारक, बहुत मेहनत करे आप, रोज दिन रात वहीं रह के बहुत बहुत मेहनत करे, शुक्रिया। तू रहा ना।
Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కంటోన్మెంట్ కి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుచరవర్గంతో జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కంటోన్మెంట్ లో హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఒక్కసారిగా కంటోన్మెంట్ రాజకీయాలు జూబ్లీహిల్స్ వైపు తిరిగాయి. జూబ్లీహిల్స్ గెలుపు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సవాల్గా మారింది. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేయడంతో కంటోన్మెంట్ లో సంబరాలు నెలకొన్నాయి.
చెప్పండి. గుడ్ మార్నింగ్ అన్న. అవునన్నా, అవునన్నా.
బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలు తిప్పికొడుతూ కాంగ్రెస్ పార్టీ గెలవడంపై శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధిని చూసి జూబ్లీహిల్స్ ప్రజలు, కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి మంచి తీర్పుని ఇచ్చారని శ్రీ గణేష్ అన్నారు.
లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మరొకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏదైతే బలపరిచిర్రో వారిని ఆశీర్వదించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్లో కేటీఆర్ గారు ఎన్నో అబద్ధాలు మాట్లాడిండు, కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజాలు చెప్పి వాళ్ళకు వివరించి వాళ్ళంతా అర్థం చేసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారు ఏదైతే క్యాండిడేట్ నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారో వారిని గెలిపించడం. ఈరోజు వాళ్ళు 3 నెలల నుంచి అనేక అబద్ధాలు చెప్పుకుంటూ రాష్ట్రంలో ఏమేమి జరిగిందని చెప్పారు. కానీ ఇలా జనాలు వాళ్ళు చెప్పిన అన్ని అబద్ధాలు, ముఖ్యమంత్రి గారు చెప్పేది నిజాలు. 2 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి నడుస్తూ జరుగుతుంది. 3 సంవత్సరాల్లో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాష్ట్రంలో మంచి జరిగే దానికి ఈరోజు వాళ్ళు ఆశీర్వదించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇకనైనా కేటీఆర్ గారు మారాలి, కేసీఆర్ కుటుంబం మారాలి. ఎందుకంటే కన్ఫ్యూజ్ చేయాలి లేకుంటే డైవర్ట్ చేయాలని ఏదైతే ఆలోచన ఉందో అది కరెక్ట్ కాదు. ఈ రోజు మేము ఇచ్చిన 2023లో ఏదైతే హామీలకు ఇచ్చామో అవన్నీ నెరవేరుస్తూ, అదే కాకుండా చదువుకున్న పిల్లల నుంచి తీసుకొని వృద్ధుల వారికి అనేక విధంగా ప్రభుత్వాన్ని ఉన్న డబ్బులతో పనిచేస్తున్నందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే
నవీన్ యాదవ్ గెలుపుతో హాయ్ నివాసం వద్ద సంబరాలుంటాయి. భారీ మెజార్టీతో తను గెలిపించిన ఓటర్లకు కృతజ్ఞతలు నవీన్ యాదవ్ తెలిపారు.
గణేష్ అన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గణేష్ అన్న.
ఏ ఆగరా అన్న, ఎట్లా ఉండబోతుంది ఫలితాలు? ఎట్లా ఉండబోతున్నాయి?
చాలా అద్భుతంగా ఉంటాయి, చూస్తారు కదా మీరు.
ఎంత మెజార్టీ ఆశిస్తున్నారు? ఎట్లా
అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, మంచి మెజార్టీతో గెలబోతాం.
అంటే బీఆర్ఎస్ కి సంబంధించి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఏజెంట్లుగా వచ్చారు. ఎట్లా ఏమనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులంతా కూడా ఏజెంట్లుగా వచ్చారు.
అక్కడ మాజీలు వచ్చినారు, ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు వచ్చినారు.
Congress party, Congress party, Shri Ganesh అన్న గారి నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారి నాయకత్వం, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారి నాయకత్వం.
మన ప్రాంతం మన వార్తలు మీ LASHKAR SCB NEWSలో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.